అందరికీ నమస్కారం, ఆహ్వానం. ముఖ్యంగా ఇవాళ అసలు మామూలుగా అన్ని పరిస్థితులు బాగుండేటట్టయితే ఇవాళ మనం భారీ ఎత్తున తెలుగు యూనివర్సిటీలో పెట్టుకునే వాళ్ళం ఈ జనరల్ బాడీ సర్వసభ్య సమావేశం. మరి పరిస్థితుల రీత్యా మనకి ఈ తరహాగా Zoom Meeting లో మనందరం కలవటం చాలా సంతోషం. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితి పోరాట పరిస్థితి, అటు ఉద్యోగులు అలానే మనం పెన్షనర్లుగా సీనియర్ సిటిజన్స్ గా మనం కూడా పోరాటంలో ఉన్నట్టే లెక్క. అక్కడ విజయవాడలో స్ట్రగుల్ కమిటీ ఒకటి ఫామ్ అయింది. స్టేట్ కి సంబంధించినటువంటి పెన్షనర్స్ అసోసియేషన్ కూడా దాంట్లో భాగస్వామ్యంగా ఉన్నారు. మనం ఇక్కడ హైదరాబాద్ లో మనం సెటిలర్స్ గా ఉండి ఒక అసోసియేషన్ పెట్టి మనం కూడా మరి మన ఉనికిని తెలియజేస్తూ చాలా కార్యక్రమాలని చేపట్టి విజయవంతం చేశాము. ఇక్కడ సభ్యులు దాదాపు ఐదు వందల మంది సభ్యులు, రిటైర్ అయినటువంటి సభ్యులు, వీరంతా కూడా మరి మంచి సహకారం, మంచి స్ఫూర్తితో పనిచేస్తున్నటువంటి సంఘంగా మనం ఇప్పుడు మన ముందున్నటువంటి రేపు మూడో తారీఖు కార్యక్రమానికి ఇక్కడి నుంచి వెళ్ళడం అనేది మరి అందరికీ సాధ్యం కాని పరిస్థితి. ఇప్పుడు మన ప్రెసిడెంట్ గారికి ఆయన ఆరోగ్యం బాగోలేదు ప్రస్తుతం. అలాగనే మన అందరం సీనియర్ సిటిజన్స్ ప్రయాణాలు చేయాలన్నా ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి ఇంటా కూడా జలుబులు, జ్వరాలు ఇవన్నీ ఉన్నాయి.
లేకపోతే నేను వెళ్ళను, నేను వెళ్దాం అనుకున్నా.
అదే అదే ఆ రోజు మీరు అన్నారు కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరికి అనుకూలంగా ఉంటే మహా అయితే వెళ్ళగలిగేటువంటి ఉత్సాహం చేద్దాం అనుకునే వాళ్ళు ఎవరైనా నలుగురు వెళితే మన తరఫున మన బ్యానర్ ఒకటి తయారు చేసుకొని మన banner A P pensions association settled at Hyderabad, ఆ బ్యానర్ తో వెళ్ళడం ఓ నలుగురు. మూడో తారీఖు అంటే టైం కూడా లేదు కాబట్టి అదేదో మరి బుచ్చిరాజు గారికి చెప్తే ఆ మిత్రులు వెళ్తారు. అలాగే తర్వాత మనం ఆరో తారీఖు తర్వాత ఏదో బుచ్చిరాజు గారు అన్నారు నిరాహార దీక్ష కార్యక్రమం లాంటిది, అలాంటిది సాధ్యమైన ఇప్పుడు దానికి కూడా పర్మిషన్ తీసుకున్న సందర్భంలో వీలైన వాళ్ళు పార్టిసిపేట్ చేయగలుగుతాం. ఏది ఏమైనా కూడా మరి నిన్న రాత్రికి రాత్రే అక్కడ సెక్రటరియట్కి సంబంధించినటువంటి డ్రాయింగ్ ఆఫీసర్స్ అందరి చేత కూడా పే బిల్స్ తయారు చేయించి ఎస్ఆర్లు ఎస్ఆర్లు లేకుండా పే ఫిక్సేషన్ చేయటం అనేది కుదరదు అసలు మామూలుగా. అలాంటిది ప్రభుత్వం హై హ్యాండెడ్నెస్ తో కావాలనే ఇబ్బంది పెట్టాలి అనే ఉద్దేశం చొప్పునే వాళ్ళకి ఫైనాన్స్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఆయన రావత్ గారు చేసినటువంటి పనితో అందరికీ ఇబ్బందికరంగానమాట. ఇప్పుడు మనం చూస్తున్నాం రెండు మూడు రోజుల నుంచి మనకి అందరికీ ఈ సిఎఫ్ఎంఎస్ ద్వారా పెన్షన్ పేమెంట్ కి సంబంధించిన బిల్స్ అన్ని కనిపిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఏది ఏమైనా కూడా మనం వాళ్ళు చేయగలిగింది డైరెక్ట్ గా ఎవరికి చేస్తారంటే ముప్పై ఆరు రెండు వేల పద్దెనిమిదికి ముందు రిటైర్ అయిన వాళ్ళ వాళ్ళ చేతుల్లో ఉంటది. ఎట్లా మన సిఆర్టీఏ వాళ్ళు, అలాగనే ఆ ఎస్టీఓలో ఉండేటువంటి వాళ్ళు గవర్నమెంట్ ప్రకారం వాళ్ళు రివైజ్డ్ దానికి కరస్పాండింగ్ గా ఇవ్వగలిగి చేసిన మేర చేయగలుగుతారు. తర్వాత ఏది one seven two thousand eighteen తర్వాత వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి పే రివిజన్ చేస్తూ ఆనాటికి one seven two thousand eighteen నాటికి ఏ పే స్కేల్ అయితే ఉన్నదో ఆ స్కేల్ కి వీళ్ళు కరస్పాండింగ్ గా చేసుకొని ఫిట్మెంట్లు వ్యవహారాలు ఇవన్నీ చూసి చేయాల్సిన పని ఉంటుంది. ఏమీ లేకుండా ఏదో మరి వాళ్ళ ఇష్టం వచ్చిన రీతిలో చేసేసి మనకు బిల్స్ ప్రజెంట్ చేసినట్టుగా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఇర్రెగ్యులర్. ఏది ఏమైనా కూడా one seven two thousand eighteen తర్వాత రిటైర్ అయిన ఎవరికైనా సరే ఏజీ వాళ్ళు ఆథరైజ్ చేస్తేనే అది నిజమైనటువంటి రివిజన్ అవుద్ది, పెన్షన్ అవుద్ది, పెన్షన్ ఆథరైజేషన్ అవుద్ది. ప్రతిమాదంతా కూడా అది ఇర్రెగ్యులర్. ఎట్టి పరిస్థితుల్లో కూడా one seven two thousand eighteen తర్వాత ఏజీ ఆథరైజ్ చేస్తేనే గవర్నమెంట్ అయినా కూడా ఈ పెన్షన్ ఇవ్వటానికి ఆస్కారం ఉంటుంది, ఆ డిఫరెన్స్ వాటిని. కాబట్టి మిత్రులు, ఇప్పుడు ఏదో జరిగిపోతున్నాయి, వాళ్ళు ఏదో కావాలని మనకి మామూలుగా ప్రతి నెల కూడా గత ఆరేడు నెలల నుంచి చూస్తున్నాం, మన పెన్షన్లే దాదాపు పది పన్నెండు తారీఖుల తర్వాత దాకా వస్తూనే ఉన్నాయి. అసలు డబ్బులు ఇచ్చే పరిస్థితే లేదు, పెన్షన్లు ఇచ్చే పరిస్థితి లేదు, జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. కాకపోతే వాళ్ళు చేసినటువంటి కుట్రపూరితమైనటువంటి ఆ సలహాదారుల సలహాలో ఏమిటో మరి ఈ డబ్బులే లేనటువంటి, నిధులే లేనటువంటి పరిస్థితిలో ఎవరు అడిగారు ఇమ్మీడియట్ గా మనల్ని ఈ ఇంప్లిమెంట్ చేయమని పిఆర్సీని? ఏమీ లేకుండానే అసలు ఒరిజినల్ పిఆర్సీ అశుతోష్ మిశ్రా ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏమి అందుబాటులో ఇవ్వకుండా ఉద్యోగ సంఘాలకు కానీ, మనం ప్రతి పిఆర్సీ కూడా సంతకాలు ఉంటాయి, ఒప్పందం ఉంటది, ఆ అగ్రిమెంట్ ఉంటది. అదేమీ లేకుండానే మన నెత్తిన ఆ స్పెషల్ కమిటీతో ఏదో రిపోర్ట్ ఇచ్చారన్నట్లుగా మన మీద రుద్ది ఏదో చేయడానికి ప్రయత్నించారు. ఆ సందర్భంలో కూడా మన సంఘాల వాళ్ళు ఎవరు ఒప్పుకోలేదు. ఏదో కేవలం ఆ రోజు జరిగింది ఏంటంటే అరవై రెండేళ్లకు పెంచామనగానే వీళ్ళు షాకులో ఉండి ఏం చెప్పారో ఏమిటో వాళ్ళ నవ్వుమొహాల్లో ఏదో ఒప్పుకున్నారు అన్నట్లుగా చెప్పటం, ముఖ్యమంత్రి తరలి వెళ్ళిపోవటం ఇవన్నీ జరిగినాయి. తర్వాత అన్ని అందరూ వాటి గురించి ఆలోచించి చేస్తే ఆ ఫిట్మెంట్ తగ్గించడం అనేది మనకి ఇచ్చినటువంటి ఐఆర్ ఐఆర్ మేర మనకు ఉంటేనే మన జీతాల్లో పెరుగుదల కానీ పెన్షన్లో పెరుగుదల కానీ ఉంటుందనేటువంటిది నిదానంగా అందరికీ అర్థమైపోయి టీచర్లు ముఖ్యంగా ఈ పోరాట మార్గానికి రావటం, తత్తిమ తర్వాత ఎవరికి వాళ్ళు ఉద్యోగులు కూడా ఇవన్నీ తెలుసుకొని మరి ఈ పరిస్థితి అయితే ఎట్లా ఉందంటే ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సమ్మె జరిగింది. భారీ ఎత్తున యాభై మూడు రోజులు సమ్మె చేశారు. అలాంటి పరిస్థితులే ఇప్పుడు ఉద్యోగులు, ఉపాధ్యాయులు అన్ని వర్గాల నుంచి ఈ పిఆర్సీతో నష్టపోయామనేటువంటి ధోరణిలో అందరూ రియలైజ్ అవటం వల్లనే, అందరూ పోరాటానికి సిద్ధం అవటం వల్లనే ఇక తప్పనిసరైన పరిస్థితిలో సంఘాల నాయకులు కూడా మరి వాళ్ళు చిన్న సంఘాలుగా ఉండి జేఏసీలో ఎవరి మాట వారు పంపలేనటువంటి వ్యవహారంలో కూడా ఇక అందరి ఉద్యోగులు, టీచర్లు వీళ్ళ ఒత్తిడితో వాళ్ళు పోరాటానికి నాయకత్వం వహించాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి చూస్తున్నాం ప్రతి కలెక్టరేట్ దగ్గర భారీ ఎత్తున ఉద్యోగులు, ఉపాధ్యాయులు గ్యాదర్ అయ్యి మీటింగులు, దీక్షలు ఇవన్నీ చేపట్టి చేశారు. కాబట్టి మనం అనుకున్నట్లే సమ్మె నోటీసులు కూడా ఇచ్చారు. ఆరో తారీఖు తర్వాత సమ్మెలోకి ఎట్టి పరిస్థితుల్లో వెళ్తామనేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనందరం కూడా ఇప్పుడు ఏదో ప్రభుత్వం ఒత్తిడి చేసి చిలవలు పలవలుగా ఏదో చేసామన్నట్లు వాళ్ళ పై చేయిని నిరూపించుకోవటానికే ఇప్పుడు జీతాలు కానీ పెన్షన్లు కానీ వేస్తున్నాం అన్నట్లుగా చేస్తున్నారు. కానీ ఇక మనం తప్పనిసరి అయినటువంటి అనివార్యమైన పరిస్థితిలో పోరాటమే మార్గంగా జరిగి తర్వాత ఎంతటి ప్రభుత్వాలైనా దిగొచ్చినటువంటి పరిస్థితి ఉంది. డెబ్బై ఏళ్ల చరిత్రలో మనం చూసాం. కాకపోతే కొన్నాళ్ల పాటు మనకి గవర్నమెంట్ కి మనం ఏంటంటే అనవసరమైనటువంటి ఎట్లా ఇప్పుడు వాళ్ళు జీతాలు పెన్షన్లు చెల్లించలేని స్థితిలో నిజమే మనం లొంగేది ఏమి ఉండదు, మనం లొంగము, పోరాటం చేసి సాధించుకుంటాం ఏదైనా సరే. ఆ క్రమంలోనే మనకి సరైనటువంటి బెనిఫిట్ ఉండాలి. ఐదేళ్లు ఐదేళ్లు మనం వేచి చూసినటువంటి వేతనాలు పెరగకుండా తగ్గటమే కాదు, రికవరీలు పెట్టి పెన్షన్లో జీతాల్లో కోతలు రావటం అంటే ఇది సహించలేనటువంటి పరిస్థితి. కాబట్టి అందరూ ఈనాడు పోరాట బాట పట్టి ఇవన్నీ చేస్తున్నాం. కాబట్టి మనం కూడా ఏంటంటే స్టేట్ పెన్షనర్స్ అసోసియేషన్ తో మనం మాట్లాడి మనం ఇక్కడ ఒక వింగ్ హైదరాబాద్ లో ఉన్న వాళ్ళంతా కూడా ఐదు వందల మందో ఆరు వందల మందో వీళ్ళంతా కూడా సభ్యులు, రిటైర్డ్ అసోసియేషన్ గా ఇక్కడ మనం ఉన్నాం. కాబట్టి మనం కూడా ఏపీ పెన్షనర్స్ కాబట్టి అక్కడ ఉండేటువంటి సంఘానికి మనం మనం కూడా మనం సంప్రదింపులతో ఉండి వాళ్ళతో టచ్ లో ఉండి వాళ్ళు ఏ పిలుపు అయితే ఇప్పుడు ఈ ఈ సమ్మెలు ఈ ఉద్యమం వీటన్నిటికీ అందరం కలిసికట్టుగా పనిచేసే క్రమంలోనే దీన్ని ముందుకు తీసుకెళ్తారు. కాబట్టి మనం వాళ్ళతో టచ్ లో ఉండాలి. ముఖ్యంగా ఏపీ పెన్షనర్స్ అసోసియేషన్ తో వాళ్ళతో మాట్లాడుతూ మనం మరి ఇవన్నీ కాకుండా కూడా నిన్న మనం ఈసీ మీటింగ్ లో కూడా ఆ వెంకటేశ్వరరావు గారు ఆయన రిజిస్ట్రార్ ఏపీ ట్రిబ్యునల్ వారి సలహా మేర కూడా ఏదైనా మనం ఈ పెన్షనర్స్ కి వచ్చే పెన్షన్ లో రికవరీలు ఉండటం అనేది సవ్యం కాదని ఏనాడో సుప్రీంకోర్టు తీర్పులు ఏమి ఉన్నాయి. కాబట్టి వాటికి అనుగుణంగా మనం ఈ కోతలు ఏవి పెన్షనర్స్ వర్తించకుండా ఉండటం కోసం ఏమన్నా మనం ఆలోచించి చేయటానికి ఒక మార్గాన్ని, ఒక కోర్టులో కేసు వేయటానికి కానీ వీటన్నిటికి కూడా ఆలోచించడానికి అన్నట్లుగా ఆ వెంకటేశ్వరరావు గారిని చూడమని చెప్పాము. కాబట్టి వారి సలహా మేరకు మరి ఏ లాయర్ అన్నా మనకి లభ్యమైతే మనం వేయటమా లేకపోతే స్టేట్ పెన్షనర్స్ అసోసియేషన్ వాళ్ళు వేస్తారో ఇవన్నీ మనం కనుక్కొని ఇంకా రాబోయే రోజుల్లో ఫిబ్రవరి ఈ సమ్మె తప్పకుండా జరుగుతుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వం దిగి వచ్చే పరిస్థితి ఏం కనపట్లేదు. వాళ్ళకు కూడా ఆర్థిక వెసులుబాటు, మనం సమ్మె చేస్తే రెండు నెలలు మూడు నెలలు జీతాలు పెన్షన్లు ఇచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి ఆ నిధులు కూడా వాళ్ళకి మిగులుతాయి అనే ఉద్దేశం చొప్పున కుట్రపూరితంగానే ఇట్లాంటి పనులు చేస్తున్నారు. కాబట్టి మనం కూడా మన చైతన్యాన్ని నింపుకొని అన్ని సంఘాలతో పనిచేస్తూ మరి చూస్తున్నాం కాబట్టి ఈనాడు అన్ని రకాలుగా సాంకేతిక పరంగా మనం ఇలాంటి మరి ఈనాడు Zoom Meeting లో అందరం కలిసి మాట్లాడుకోగలుగుతున్నాం అంటే ఇలాంటి ఫెసిలిటీస్ వచ్చిన సందర్భంలో మనం కూడా వాళ్ళతో ఆ స్ట్రగుల్ కమిటీతో జాయిన్ అవ్వటానికి వాళ్ళతో సంప్రదింపు లేదన్నా ఉండేటట్టయితే మన సంఘం నుంచి కూడా ఒకరోజు మనకు అవకాశం ఇస్తే ఇలాగనే Zoom Meeting లేదన్నా అరేంజ్ చేస్తే వాళ్ళు మనం కూడా వాళ్ళతో మాట్లాడటానికి అవకాశం ఉండే ఏర్పాటు ఉంటే మనం కూడా వాళ్ళ భావాలను పంచుకోవటం, మనం చెప్పటం ఇవన్నీ చేద్దాం. మరి ఇలాంటి సందర్భంలో అనుకోవచ్చు ఏదో పెన్షన్లు పడుతున్నాయి చేస్తున్నాయని, అవి ఊరికే బిల్లులు అయితే వేశారు.